ఈరోజు మనం యూనివర్సల్ స్టూడియోలో ఉన్నాం బీజింగ్లో.
సెక్యూరిటీ వాళ్ళు కెమెరాలు అటువంటి ఏమి అలౌ చేయలేదు. గేట్ దగ్గర సెక్యూరిటీ వాళ్ళు మొత్తం బాడీ మొత్తం బాడీ స్కాన్లు ఇవన్నీ.
బొమ్మల ఈ ఎదవలు ఏం చేస్తారు తెలుసా, లోపలికి కెమెరా స్టాండ్ స్టిక్ ఉంది కదా, స్టిక్ తీసుకెళ్ళకూడదని చెప్పారు. Hello, welcome to China Alludu YouTube channel.
Yeah, we don't stop, don't stop.
ఈరోజు మనం యూనివర్సల్ స్టూడియోలో ఉన్నాం బీజింగ్లో. చూసారా, వెనక యూనివర్సల్ గ్లోబ్ ఉంది. సో యూనివర్సల్ స్టూడియో ఎలా ఉంటుందో మొత్తం మీకు చూపిస్తాను. ఇంకా ఎవరైతే మీలో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టూడియో మొత్తం చూపిస్తాను. Let's go round style. So ఇది యూనివర్సల్ స్టూడియో ఎంట్రన్స్. చూసారా, స్ట్రైట్గా బీజింగ్ యూనివర్సల్ స్టూడియో అని రాసి పెట్టారు. సో ఈ స్టూడియో ఒక స్పెషాలిటీ ఏంటంటే లోపల Transformers theme, Kung Fu Panda, Harry Potter, మెయిన్గా వచ్చేసి Harry Potter, Harry Potter theme, Minions, ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి. జురాసిక్ పార్క్ కూడా ఉంది లోపల. సో వాటర్ వరల్డ్, ఇవన్నీ వన్ బై వన్ రైడ్లు ఎక్కుదాం. ఈరోజు వీక్ డే కాబట్టి జనం ఎక్కువ మంది ఉండరు. వీకెండ్లో వస్తే జనం ఎక్కువ మంది ఉంటారు. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడైతే మూడు నాలుగు గంటలు ఒక రైడ్ కోసం ఉంచవలసి వచ్చింది. నాకు ఇందులో బాగా ఇష్టమైంది ఏంటంటే ట్రాన్స్ఫార్మర్స్ థీమ్ సూపర్ ఉంటుంది లోపల రైడ్లు. సో ఈరోజు ఎట్లయినా సరే రెండు సార్లు రైడ్లకి వెళ్ళాలి. ఇవి ఆల్రెడీ నా మీద చాలా కోపంగా ఉంది, ఎందుకంటే ఈరోజు చాలా లేటుగా రెడీ అయ్యి వచ్చేసాము. సో అందుకంటే ఫుల్గా ఫుల్గా కోపంగా ఉంది నా మీద. కుదిరితే తన్నిద్ది కూడా. తసంగ్ దావాల జింతియే ఇవే మంచుల వాయిది అలా అలా. సో లోపలికి వెళ్ళాలంటే ఫారినర్స్ కంపల్సరీగా పాస్పోర్ట్ క్యారీ చేయాలి, పాస్పోర్ట్ లేకుండా ఉండదు. దీని టికెట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఆర్ఎంబి, అంటే దాదాపు ఏడు వేలు అనమాట. ఏడు వేల రూపాయలు పడుతుంది ఒక్కొక్క టికెట్. సో వీక్ డే వీకెండ్లో అయితే ఇంకొంచెం డబుల్ అవుతుంది. లోపలికి వెళ్ళాలంటే విఐపి పాస్లు అవి ఉంటాయి. పదిహేను వేలు ఇరవై వేలు ఖర్చు పెడితే లైన్లో నుంచోకుండా డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇది బీజింగ్ యూనివర్సిటీ స్టూడియో. లోపల హోటల్స్ కూడా ఉన్నాయి.
Okay, అయిపోయింది స్కానింగ్. చూసారా ఎంట్రన్స్లో ఇవి అన్నీ రియల్ చెట్లు కాదు, నాకు తెలిసి ఈ డూప్లికేట్ చెట్లు అని అనుకుంటున్నాను. మీరు చూసి చెప్పండి, ఇవి రియల్ చెట్లు కాదు. రియల్ చెట్లే కాదు ఇవి, ఈ రియల్ చెట్లేనంట అన్నీ. సో ఇది ఎంట్రన్స్. పాస్పోర్ట్ స్కానింగ్లో అవన్నీ అయిపోయిన తర్వాత ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. లోపల వన్ బై వన్ థీమ్స్ అన్నీ ఉంటాయి. సో అది ఎంట్రన్స్లో వాటర్ ఫాల్స్ ఉంది చూసారా, అది జురాసిక్ పార్క్ థీము. లోపల జురాసిక్ పార్క్ రైడ్లు అవన్నీ ఉంటాయి. సో లోపలికి వెళ్ళి అన్నీ చూద్దాము. అదిగోండి అటువైపు కొండ కనిపిస్తుంది చూసారా, అది హ్యారీ పాటర్. ఇటువైపు మీనియన్స్ ఉంది, ఇటువైపు ట్రాన్స్ఫార్మర్స్ అన్నీ ఉన్నాయి. అదిగోండి ట్రాన్స్ఫార్మర్స్ అక్కడ ఉంది, సూపర్ ఉంటుంది, పదండి చూపిస్తా. ఇది ఎలా అయినా సరే అన్ని రైడ్లు ఎక్కి రెండు రెండు సార్లు ఎక్కి చూడాలి. అందుకనే వీక్ డే రోజు ఇంత ఎర్లీగా వచ్చాం మనం. సో వెళ్ళిపోదాం. చూసారా roller coaster మామూలుగా ఉండదు.
我不能啊，我只能酱行。
దా ఆ తర్వాత ఎక్కుదాం లేరా, జనం చాలామంది ఉన్నారు, జనం ఉన్నారే.
去吧，నా గుండెలు వేగం వేగం.
నేను బూ ఆ డోంగ్స్ ఈసుమా.
నా నేను రాను.
మీరు ఎవరు రారా?
నువ్వు నువ్వు去吧。
నేను ఉన్నాక పట్టుకుంటుందా, ఏం కాదు, బాగుంటుంది. సో వీళ్ళిద్దరికి roller coaster ఎక్కాలంటే భయం అంట, వాళ్ళిద్దరు ఎక్కరంట. roller coaster భలే ఉంది, పైనుంచి కిందకి వెళ్ళేటప్పుడు అయితే సూపర్గా ఉంది. కళ్ళు తిరిగింది, ఇప్పుడు కూడా కాళ్ళు వణుకుతున్నాయి నాకు. రెండు సార్లు వెళ్ళాను, పైనుంచి కిందకి బ్లడ్ కారిపోతుంది.
సేఫ్టీ కారణాల వల్ల roller coaster రైడ్కి సెక్యూరిటీ వాళ్ళు కెమెరాలు అటువంటి ఏమి అలౌ చేయలేదు. గేట్ దగ్గర సెక్యూరిటీ వాళ్ళు మొత్తం బాడీ మొత్తం బాడీ స్కాన్లు ఇవన్నీ చేసి ఏమైనా ఐటమ్స్ ఉంటే ఒక లాకర్ ఇస్తున్నారు, లాకర్లో పెట్టుకోమని చెప్పారు. సో నేనైతే వీడియో షూట్ చేయలేకపోయాను, అందుకే బయట నుంచి వ్యూ చూపిస్తున్నాను.
roller coaster ప్రతి మరీ ఎక్సలెంట్గా ఉంది. కుదిరితే మళ్ళీ ఇంకోసారి పోవచ్చు, బట్ జనం క్యూలో ఎక్కువ మంది ఉన్నారు వల్ల పోలేకపోతున్నాము. మన కోసం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే మూడు ట్రిప్లు వేసాం మనం. టైం మన ఫేవరెట్ మెగాట్రాన్
这都吹屁股呀！洗手间呢？是这个吧？
సుజిగా.
నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈ రైడ్ కోసము త్రీ అవర్స్ లైన్లో నుంచున్నాం, అంతమంది జనం ఉన్నారు. బట్ లక్కీగా ఇప్పుడు ఎవరు లేరు. మహా తిప్పి తిప్పి కొడితే ఒక యాభై మంది ఉంటారు. ఇది వెంటనే అయిపోయింది. చూడండి, ఇది వచ్చేసి ఇది మెగాట్రాన్ స్పార్క్. ఇది చూడండి, అదే మనకి థర్డ్ ఫిల్మ్లో ఒక స్పార్క్ ఉంటుంది, స్పార్క్ కోసం హీరో వెళ్తాడు చూసారా, అది ఈ స్పార్క్. స్కార్పియన్ టైల్ అది. మెగాట్రాన్ వర్సెస్ వాళ్ళది ఫైట్ ఉంటుంది, ఫైట్ సూపర్ ఉంటుంది, త్రీ డీ ఫైట్ క్యాక్ ఉంటుంది. లైన్లో ఉండండి మొత్తం వెళ్తారు. భలే ఉంది కదా రెడీ, బాగుందా?
抓住他！大黄蜂在你头顶平台上。我来对付威震天，快灭了他们！已经无处可藏了。我掩护！真是，快看，逃生通道！你们勇气与果敢拯救了地球，做得好，特工们！时组建的队伍成功的完成了任务。
బాలే
అది అది లేకుండా భలే ఉంది.
ఏది కింద పడుతుంది, బాగుంది కదా, మామూలు లేదు. ఇది four D ride, so three D ride, three D ride super ఉంటుంది. ఆ థీమ్ వచ్చేసి ఏంటంటే సివిలియన్స్ని మెగాట్రాన్, సైబర్ట్రాన్ నుంచి మెగాట్రాన్ థీము ఎలా కాపాడుద్ది అనేది థీము. సో ఇది వచ్చేసి బంబుల్ బీ రైడ్, బూగీ రైడ్. అదిగోండి బంబుల్ బీ, ఇది రైడ్.
儿童必须远离门口就坐，请勿坐在他人在其乘运行。
అది చెప్పాను కదా పిల్లల రైడ్ అని, అంత ఎంజాయ్మెంట్ ఏం లేదు దీనికి. సింపుల్ రైడ్, వన్ మినిట్ కూడా ఉండదు అంతే, జస్ట్ వన్ మినిట్ కూడా లేదు.
ఫ్రెండ్స్, దెబ్బకి రెడీ అయిపోయింది. ఇది వేస్ట్, కంప్లీట్గా వేస్ట్. బట్ చెప్పాను కదా, ఇది పర్టికులర్గా పిల్లల కోసం మాత్రమే ఈ రైడ్. పిల్లలకైతే చాలా బాగుంటుంది. ఇంకా చిన్న చిన్న పిల్లలకైతే బాగా ఎంజాయ్ చేస్తారు. ఓకే, నెక్స్ట్ రైడ్కి వెళ్దాం. కుంఫు పాండా సో తప్పిపోతాం పా. కుంఫు పాండాలో డిఫరెంట్ డిఫరెంట్ కుంఫు మాస్టర్లు ఉంటారు కదా, వాళ్ళందరినీ ఇక్కడ పెట్టారు. ఇదిగోండి ఎలిఫెంట్ మాస్టర్, ఇదంటే ఖడ్గమృగం, ఇది ల్యాంబ్ ల్యాంబ్ మాస్టర్. పీచెస్ చెట్టు ఉంటుంది కదా, మాస్టర్ షూపు వెళ్ళేసి పీచెస్ చెట్టు దగ్గర ధ్యానం చేస్తాడు. ఆ పీచెస్ చెట్టు ఇదే. మాస్టర్ షూఫ్ మాస్టర్ మాస్టర్ షీఫ్ ఇక్కడ ఉన్నాడు. టర్టిల్ మాస్టర్, కంఫు మాస్టర్. భలే ఉంది చూసారా. అదిగో గుర్రం, రంగుల రత్నం. అది రంగుల రత్నం ఉంది ఇక్కడ. ఇప్పుడు మనం ఆ రంగుల రత్నం ఎక్కుతాం ఫ్రెండ్స్. ఇటు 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 రైట్ లెఫ్ట్ సైడ్. ఓయే నంసామ్మా ఓలా పాండా మీద ఎక్కింది చూడు పిన్ని. ఈడి ఏముండదు. ఓకే చా అది మనం ఈ రైడ్ కూడా కంప్లీట్ చేస్తాం. నెక్స్ట్ రౌండ్కి వెళ్దాం. జా హాయ్ అన్నగా భలే ఉంది కదా బెలూన్స్ పైన తిరుగుతుంటే. అది పైన చూసా పెద్ద ఫ్యాను, ఫ్యాన్కి కట్టారు. దా హలో
各位大侠，每个座舱可以容纳四名乘客，请同行的两。
ఇక్కడ సేఫ్టీ చాలా ఇంపార్టెంట్. మనం ఏ రైడ్ ఎక్కినా చాలా సేఫ్గా ఉండాలి. లోపల సీట్ బెల్ట్ అట్లాంటివి ఇస్తారు, సీట్ బెల్ట్లు పెట్టుకోవాలి. సో అప్పుడే మనం హ్యాపీగా సేఫ్గా రైడ్లన్నీ కంప్లీట్ చేయగలుగుతాం.
其实这位大师的翅膀跑的，这只是足够定的名字，我可一点都没夸张，他上天都会用到这个。啊，言归正传，在断臂蝙蝠大师飞过丰盛武圣林时，这里正遭到蚂蚁的，村民们想尽办法拯救圣灵，这个桃子，并且日夜守护着它。
ఏంది భయం వస్తుందా? ఏముంటుంది ఏముండదు అంతే ఇది. అదిగో
那桃子最终长成了一片新树林。
那里又成了名副其实的
అవులా చుమ్మఖోయ్, ఒక్క నిమిషం కూడా లేదు, రెడీ అయిపోయింది. అమ్మ జీవితం, డబ్బులు మొత్తం నొక్కేస్తున్నారు ఈ లెక్క. అవునా ఓ
各位大侠，出口在两侧，出口门用力向外推。
పోవడం కోసం అని ట్రైనింగ్ క్యాంప్ అని ఒకటి పెట్టారు. ఇది కూడా చాలా బాగుంది. ఎలా అయింది ఇంకా అట్లా ఎక్కువ ఉంటే పో. గ్లౌజులు ఇటు అబ్బో
哎，我也去了。
నీ చూపా. ఫ్రెండ్స్, ఇక్కడ చిన్న చిన్న బిల్డింగ్లు ఉన్నాయి. I mean చిన్న చిన్న గుడిసెలు లాంటివి కట్టారు చైనీస్ స్టైల్లో. పైకి ఎక్కి చూద్దాం అవి. సౌదియా స్నానం బాత్ టబ్ ఇది. ఇవి ఎటు చూడు, ఇగో ఇవన్నీ ఫోమ్, ఇది నురగలు చూసా. ఈ సోపులు, టవల్, ఇదిగో టవలు టవలు సోపులు అన్నీ ఉన్నాయి. నీ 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 కాళ్ళ మధ్యగా这个啥意思？这个洗澡的，还有肥皂，还有那个洗头啊，
对啊，加热的，这个是往上一浇水不热的那个。
这是毛巾
啊，对啊。
啊啊不。సో నాకు ఈ పాండా పార్క్ అంటే చాలా ఇష్టం. పాండా తింది, ఎందుకంటే ఇక్కడ మంచి మంచి అవన్నీ ఉంటాయి. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్ చూసారా, నెక్స్ట్ వచ్చేసి Jurassic World. Jurassic World ride ఉంటుంది. హయా నేబియా దా welcome to Jurassic World. చూడు ఎంత బ్యూటిఫుల్గా ఉందో బయట లోపల. మధ్యలో కూర్చో నువ్వు, పిన్ని నేను అటువైపు ఇటువైపు వెళ్తా. సుమా ఫ్లయర్ పైన ఫ్లయర్ ఉంది, సూపర్ ఉంటుందంట ఫ్రెండ్స్. ఫ్లయర్కి వెళ్దాం. మా ఏం కాదురా, నేనున్నా కదా. అయ్యో లవ్ దూరంలా.
ఇక్కడ కూడా మళ్ళీ అదే ప్రాబ్లము, సెక్యూరిటీ వాళ్ళు లోపలికి కెమెరాలు అవన్నీ అలో చేయట్లేదు. సో ఇదైతే చాలా ఇబ్బందిగా ఉంది.
రైడ్ బాగుంది, లోపలికి కెమెరాలు అలో చేయలేదు. I mean పడిపోతాయి ఫ్లైయర్ వెళ్ళేటప్పుడు, రైడ్కి వెళ్ళినప్పుడు అని అలో చేయలేదు కెమెరా. సో అందుకని వీడియో ఏం చేయలేకపోయాను. బట్ చాలా వండర్ఫుల్గా ఉంది ఎక్స్పీరియన్స్. ఫుల్గా ఆకలి వేస్తుంది, ఇప్పుడు వెళ్ళేసి ఏమన్నా తిందాం. జురాసిక్ వరల్డ్ అడ్వెంచర్ మస్తు ఉంటుంది ఈ రైడ్. అడ్వెంచర్ పార్క్లో ఉన్నాము. అడ్వెంచర్ పార్క్లో జురాసిక్ పార్క్ వచ్చారన్నమాట ఇప్పుడు. సో జురాసిక్ the ride ఉంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది. నాతో పాటు మీరు కూడా అందరు చూడండి. యాక్చువల్గా ఇది మీకు చూపించడం కోసం వచ్చాను ఈ రైడ్లకి. సో మీరు కూడా నాతో పాటు చూసి ఎంజాయ్ చేయండి. లోపల ల్యాబ్లు ఉన్నాయి, ఇప్పుడు కలర్ స్టోన్స్, ఇదిగోండి చిన్న చిన్న అడవి జంతువులు ఉంటాయి కదా, జురాసిక్ డ్రాగన్లు, డిఎన్ఏలు అన్నీ ఉన్నాయి ఇక్కడ.
全地形豪华自动驾驶系统，
ఇది కారు, ఈ కారులో మనం ఇప్పుడు రైడ్కి తీసుకెళ్తారు.
配 备世界级安全技术，以地球上最坚硬的腿部压杆，并时刻保持双手双脚位于车厢。
对不对？
ఇదిగో.
自己在玩没事吧？
సార్
即将在你眼前展开。
అది కూడా
识别中。对象：暴虐霸王龙。安全警报已启动。识别中。
హలో, భలే ఉంది కదా,
对象：甲龙。
భయమే లేదు. ఇంకా
危。
కేరీ హౌస్ కావాలన్నా కేరీ హౌస్ ఉంటుందా? అయ్యా ఎంత పడుతుంది ఆ కారు చూసి
更多尖牙！
更多天涯，他要做什么？
అయిపోయింది.
这就是 你的计划。
అదిగో వాడు మనకి బయటికి పంపుతున్నాడు కారు చూపి.
更 多尖牙！
快走，克莱尔，我没办法绕过他们。
那就从下面穿过去。
顾不上那么多了。
బొమ్మలు చూడండి స్వామి, అవన్నీ స్టేజ్ మొత్తం పాడు చేసి.
చచ్చిపోయింది దెబ్బకి, పిచ్చి పీకులకి వెళ్ళిపోయింది. ఎట్టుంది ఎట్టుంది రైడ్? మళ్ళీ పోదాం. హై చూమా 你在等这里啊，我们去啊。啊，不来。పిల్లలు ఉంటారు పా ఇక్కడ, అందరు పిల్లలే ఉండేది. సో ఇప్పుడు మనం మీనియన్స్ పార్క్ వచ్చాము ఫ్రెండ్స్. రైడ్లు అవన్నీ ఉంటాయి.
小虫虫体验即将开始，请大家享受愉快。
后边的吧？啊？哇，后边的行了没？
这啥意思？
పిల్లలు ఆడే రైడ్ ఇది. బట్ ఎనీవే మనం కూడా పిల్లవాళ్ళమే చైనాలో. సో ఆటలు ఆడటానికి ఏజ్తో సంబంధం ఏముందని ఒక ఆటగాడు చెప్తాడు.
你算算吧，它能有多可怕？不用，没有用的。
సుమా
太好了，坐飞机都敢坐，坐这个不敢坐。
<laughs>
要不要带他再来一玩一玩？
ఈ ఫన్గా ఉంది.
那这一点不刺激。
又没有这个什么也没有。
嗯呐，这什么也没有。
ఇక్కడ హ్యారీ పాటర్ థీమ్ ఉంది. ఈ హ్యారీ పాటర్ ఏంటంటే మూవీలో చూపించినట్టే పెద్ద హార్డ్వర్డ్ కాలేజ్ ఉంటుంది కదా, ఆ కాలేజీ, అందులో ఉన్న మంత్రాలు, తంత్రాలు, బిల్డింగ్ లోపల విచెస్ అన్నీ ఉంటాయి. అండ్ ఈ హ్యారీ పాటర్ రైడ్లో స్పెషాలిటీ ఏంటంటే లోపల యాక్చువల్గా మూవీలో వాడు ఒక బూమ్ స్టిక్ ఉంటుంది కదా, చీపిరి, ఆ చీపిరి మీద కూర్చొని గాల్లో ఎగురుతూ ఒక ఫుట్బాల్ లాంటిది ఆడతారు చూసారా, బాల్ని క్యాచ్ చేస్తా అది గాల్లో ఎగురుతూ ఉంటుంది.
చూద్దాం ఏముందో.
సో అది ఇందులో ప్లే ఉంటుంది థీము. ఆ థీమ్ చాలా బాగుంటుంది.
వచ్చాం ఫ్రెండ్స్ ఇప్పుడు
అన్ఫార్చునేట్లీ అక్కడికి కూడా మనకి కెమెరాలు ఎలో చేయట్లేదు.
హాగ్వార్ట్స్ కాలేజ్.
ఈ దరిద్రులు ఎందుకని కెమెరా ఎలో చేయట్లేదు నాకు ఎంత అర్థం కాలేదు.
హాగ్వార్ట్స్
సో లోపల బిల్డింగ్ అయితే సేమ్ సినిమాలో చూపించినట్టే ఎంత బాగుందంటే అంత బాగుంది. అండ్ ఆ గోడలు, లైట్లు, సెట్టింగ్లు లోపల చూస్తే మొత్తం డిమ్ లైట్లే పెట్టాడు. ఎందుకంటే మూవీలో మొత్తము ఆ డిమ్ లైట్లతోనే అది ఒకలాంటి అట్మాస్ఫియర్ క్రియేట్ చేశాడు కదా, సేమ్ అలాంటి అట్మాస్ఫియర్నే ఇక్కడ కూడా క్రియేట్ చేశాడు. చూడండి, ఎక్కడ చూసినా డిమ్ లైట్లు పెట్టాడు, చాలా అద్భుతంగా ఉంది.
లైబ్రరీ.
అండ్ ఈ ఉన్నాయి కదా ఫోటో ఫ్రేమ్లు, అవన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్.
比起 听宾斯教授的课，你们可 能更想去看魁地奇比赛。我们得带你们偷偷溜出城堡才能到球场。最好的办法就是让你们飞过去。
你们只需要跟着我去有求必应屋，到那儿交给我了。当然，我们需要
లోపల హ్యారీ పాటర్ది రైడ్ ఉంది, చాలా వండర్ఫుల్గా ఉంది. అదేంటంటే వాళ్ళు ఫుట్బాల్ ఆడతారు కదా, ఫుట్బాల్ ఆడేదన్నమాట. మనోళ్ళు ఫ్లయింగ్ ఫుట్బాల్ ఆడతారు, దాన్ని క్యాచ్ చేయడం అదంతా ఒక రైడ్లో పెట్టారు, భలే ఉంది. దోహళా
సో బయటకు వస్తే ఆ మూవీలో వాళ్ళు వేసుకున్న కాస్ట్యూమ్స్ ఉంటాయి కదా, టీ షర్ట్లు, పైన స్వెటర్లు, చలికోట్లు, అవన్నీ షాపుల్లో పెట్టి ఇక్కడ అమ్ముతున్నాడు. అండ్ ఇవి కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే అదే కొత్తగా వచ్చిన ఒక సినిమాలో పిల్లల పేర్లు చెప్పి అన్నీ అమ్ముకుంటున్నారా మన ఆనందాన్ని ఈ క్యాష్ చేసుకొని అంటున్నారు చూస్తారా. అలానే ఇక్కడ కూడా ప్రతిదీ ఈ సినిమాని అడ్డు పెట్టుకొని, ఆ మీనియన్ సినిమాని అడ్డు పెట్టుకొని మీనియన్స్ టాయ్స్, పాండాలు అడ్డు పెట్టుకొని పాండా టాయ్స్ ఎట్ట పడితే అట్లా రేట్లు బీభత్సంగా అమ్మేసి దొబ్బుతున్నారు జనాన్ని.
అన్నీ హ్యారీ పాటర్ థీమ్తో కాస్ట్యూమ్స్ అమ్ముతున్నాడు, బట్ చాలా ఎక్స్పెన్సివ్ అన్నీ.
అది మాత్రం చాలా గమనించాను నేను ఇక్కడ. ప్రతిదీ అంతే. ట్రాన్స్ఫార్మర్స్ దగ్గరికి వెళ్తే అక్కడ ట్రాన్స్ఫార్మర్ సంబంధించిన థీమ్లు అవన్నీ పెట్టేసి ఆ టాయ్స్ అన్ని ఏదండి ఏది చూసినా వెయ్యి రెండు వేలు ఉన్నాయి, అంత ఎక్స్పెన్సివ్. అండ్ బయటకు వస్తే atmosphere సూపర్ ఉంది, నైట్ వ్యూ అయితే చాలా బాగుంది. ఇంకా మీరు ఉండాలంటే ఇక్కడ రిసార్ట్లో బుక్ చేసుకుని night కూడా స్టే చేయొచ్చు.
Lights camera action.
నైట్ షోస్ కూడా ఉంటాయంట, బట్ అది చాలా ఎక్స్పెన్సివ్ కంపేర్ చేస్తే. సో ఈ రోజుకి నా ట్రిప్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది.
So friends, trip complete అయిపోయింది. మ్యాక్సిమం అన్ని రైడ్లు కవర్ చేసాము. ఒకటి రెండు రైడ్లు ఆల్రెడీ ఎర్లీగా క్లోజ్ అయిపోయినాయి. టైం చూసుకొని మీరు కరెక్ట్గా వస్తే ఈజీగా అన్నీ కవర్ చేయవచ్చు. అటు జో
ఫ్రెండ్స్, చైనా వస్తే తప్పకుండా చూడవలసిన ప్లేసుల్లో ఇవి ఉన్నాయన్నమాట. ఒకటి షాంఘైలో ఉన్న డిజ్నీల్యాండ్, రెండోది బీజింగ్లో ఉన్న యూనివర్సిటీ స్టూడియో. అందరూ ఏం చెప్తున్నారంటే షాంఘైలో ఉన్న ఈ డిజ్నీల్యాండ్ కంటే యూనివర్సిటీ స్టూడియోనో చాలా బాగుందని చెప్తున్నారు. నేనైతే డిజ్నీల్యాండ్కి ఎప్పుడు వెళ్ళలేదు, వెళ్ళి ఆ వీడియో కూడా చేసి చూపిస్తాను. ఇంకా ఎవరైనా మీలో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
తొందరగా.
అండ్ ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఇక మీదట ఉంటాను. మీ China Alludu. Bye bye, signing off.
准备好音乐才行。
Dancing the wind, song on my skin. I count like shooting star, you can never resist. Rapid momentum, just my basement. In my players, and the ceiling could be a limit. I'm coming to to you, we're upside down. Suddenly, we can't stay but to get the yo yo to keep me turned me up. Yeah, we don't stop, don't stop.